Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్ని మంతా కాటైపోతుంది. మంతా అంటే అదొక తుఫాన్ పేరు. బంగాళాఖాతంలో ఈ తుఫాన్ ఏర్పడింది. ఉత్తర వాయవ్య దిశగా పయనిస్తున్న ఈ తుఫాన్కి మంతా అని పేరు పెట్టారు. థాయ్ భాషలో మంతా అంటే సువాసన కలిగిన పుష్పం అని అర్థం. ఈ తుఫాను 28వ తారీఖు రాత్రి ఆంధ్రప్రదేశ్ తీరాన్ని తాకొచ్చని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. వాతావరణ శాఖ ఆంధ్రప్రదేశ్కు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలను కేంద్రం అప్రమత్తం చేసింది. తుఫాను ప్రభావం ఆంధ్ర మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. తుఫాను కారణంగా ఆదివారం నుంచి బుధవారం వరకు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. దక్షిణ కోస్తాలో అతి భారీ వర్షాలతో పాటు గంటకు 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ సంవత్సరం బంగాళాఖాతంలో వచ్చే తుఫాన్లన్నింటిలోనూ ఇదే పెద్ద తుఫాన్ అని వాతావరణ శాఖ అధికారులు సమాచారం ఇచ్చారు. ఈ 4 రోజుల పాటు మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్ళొద్దని, అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ అయ్యాయి. 28, 29 తారీఖుల్లో స్కూళ్ళు, కాలేజీలకు కూడా సెలవులు ప్రకటించాలని వాతావరణ శాఖ అధికారులు ప్రభుత్వానికి సూచిస్తున్నారు. ఆ 2 రోజుల పాటు ప్రజలు కూడా బయటకు రావద్దు, ప్రయాణాలు ఏమైనా పెట్టుకుంటే వాయిదా వేసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మధ్య కోస్తాలో మచిలీపట్నం నుంచి ఒంగోలు వరకు దీని ప్రభావం తీవ్రంగా ఉండే అవకాశం ఉందంటున్నారు. భారీ వర్షాలతో పాటు పెనుగాలులు వేస్తాయని చెప్తున్నారు. ఈ నెల 26వ తారీఖున రాయలసీమ 4 జిల్లాలు, అలాగే ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. 27వ తారీఖున ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు, గోదావరి జిల్లాల్లో 2 గోదావరి జిల్లాల్లో, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో సాధారణ వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ అధికారులు అనౌన్స్ చేశారు. 27వ తారీఖున కూడా ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఈ ఏడాది నైరుతి ఋతుపవనాల సీజన్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది. మొత్తం మీద చెప్పాలంటే వర్షాలు బాగున్నాయి. రికార్డు స్థాయిలో కృష్ణా వాటర్ సముద్రంలో వెళ్ళి కలిసినాయి. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టుల గేట్లు ఎక్కువ రోజులు తెరిచిపెట్టడం ఇదే మొదటిసారి. ఇప్పుడు నైరుతి ఋతుపవనాలు వెళ్ళిపోయిన తర్వాత ఈశాన్య ఋతుపవనాలు వచ్చినాయి. ఈశాన్య ఋతుపవనాల సందర్భంగా కూడా భారీ వర్షాలు నమోదవుతాయి డిసెంబర్ దాకా అని చెప్తున్నారు. వరుస అల్పపీడనాలు, ఋతుపవన వర్షాల మూలంగా రాష్ట్రంలో 158 మండలాల పరిధిలో 1,00,000 ఎకరాల్లో పంటలు నీట మునిగినాయి, రైతులు నష్టపోయారు. ఇప్పుడు ఈ తీవ్రమైన తుఫాన్ రాబోతుందన్న వార్తలతో రైతుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి తుఫాను ముందస్తు జాగ్రత్తల గురించి పెద్దగా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కానీ రైతుల గురించి, పంట నష్టం గురించి అయితే తప్పనిసరిగా ఆందోళన చెందాల్సిందే.